జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే simha rasi, ఈ simha rasi వాళ్ళకి వాస్తు సంబంధించి ఎలా ఉంటుంది? వాస్తు ప్రభావం simha rasi వాళ్ళ మీద ఉంటుందా? ఉంటుంది. ఎందుకు ఉండదు? వాస్తు ప్రభావం simha rasi వాళ్ళ మీద అంటే ద్వాదశ రాశుల మీద అన్నిటి మీద ఉంటుంది. కాకపోతే ఎలా ఉంటే బాగోదు, ఎలా ఉంటే బాగుంటుంది చూద్దాం. అయితే మనకి ఈ వాస్తు ప్రభావం అనేది simha rasi వాళ్ళ మీద కూడా బాగా చూపిస్తుంది. రానున్న కాలంలో ఈ simha rasi వాళ్ళకి అర్ధాష్టమ శని అని మొదలవుతుంది. అయినప్పటికీ వాస్తు బాగుందనుకోండి, మంచి ఘటన అయిపోతారు. విదేశాల్లో జాబులు వస్తాయి, ఎంఎస్ చేసేదానికి వీసా మీకు పర్మిట్ వస్తుంది. అలానే మీకు ఇక్కడ ఉన్నటువంటి జాబులు కూడా చేసుకునే దానికి ప్రమోషన్స్ వస్తాయి. మీకు ఎలాంటి శని ఘోష, శని బాధ, శని చెడు చూపు ఉన్నప్పటికీ మంచి కలిసి వస్తుంది. ఎందుకంటే గ్రహరీత్యా చూస్తున్నాం మనం ఇప్పటివరకు. మీ నక్షత్రపరంగా గ్రహరీత్యా మీ దశ, అంతర్దశ ఇవి మేమే ప్రభావితం కాదు. వీటితో పాటు వాస్తు కూడా ఒక ప్రభావితం. ఇది నాలుగో పార్ట్. మన మనిషి జీవితంలో జీవన శైలిలో వాస్తు కూడా ఒకటి ప్రభావితం చూపిస్తుంది. అయితే ఈ simha rasi వాళ్ళ మీద వాస్తు ఎలా ఉండాలి అంటే, ఎలా ఉండకూడదంటే చూద్దాం. అయితే ఈ యొక్క ముందు మనకి సింహద్వారం, simha rasi వాళ్ళకి సింహద్వారం అనేది ఎలా ఉండాలంటే తూర్పు వైపున ఉంటే బాగా కలిసి వస్తుంది. ఈ తూర్పు వైపున కూడా ఎలా ఉండాలి? ఈశాన్యం అంటే తూర్పు ఈశాన్యం వైపున ద్వారం ఉంటే బాగా కలిసి వస్తుంది. అలానే దక్షిణం వైపు సౌత్ సైడ్ కూడా ఎక్కడ ఉండాలి? సౌత్ ఆగ్నేయలో ద్వారం ఉంటే కనుక బాగా కలిసి వచ్చేదానికి ఎక్కువ బాగుంటుంది. అయితే ఈ యొక్క simha rasi వాళ్ళకి ఈ రెండు మాత్రమే కలిసి వస్తాయి. వాళ్ళ పూర్వీకులు ఎవరైనా ఉన్నది పరవడ వైపున అంటే వెస్ట్ సైడ్ వాకిలుంది, మాకు బాగా కలిసి వచ్చింది, ఎందుకు ఇప్పుడు రాదు అనుకోవచ్చు. కానీ ఎందుకు నేను పర్టికులర్ పరమర వైపే చెప్తున్నా అంటే simha rasi వాళ్ళకి వాళ్ళ పెద్దలకి పరమడ వైపున ద్వారం ఉంటే బాగా కలిసి వస్తుంది అనుకోవచ్చు, మాకెందుకు రాదు అనుకోవచ్చు. అది పెద్దవాళ్ళు మీ నాన్నగారో మీ తాతగారో లేకపోతే మీకు గిఫ్ట్ వచ్చిన హౌసెస్ కావచ్చు, మీకు కలిసి రాదు ఆ ఇంట్లో. ఖచ్చితంగా పరమణ వైపు ఉన్నటువంటి వాకిలి simha rasi వాళ్ళకి పెద్దగా కలిసి రాదు. ఎందుకంటే ఆ ఇంట్లో మీరు సాధించలేరు, సంపాదించలేరు. మీరు ఎక్కడైనా బయట ఉండి సంపాదించుకుని సాధించుకుని ఉండొచ్చు, అది కూడా గమనించుకోవాలి. అంటే ఇవి ఎట్లా ఉంటాయి అంటే పరమణ వైపు వాకిలి ఉంది కదా మాకు కలిసి వస్తుంది అంటే మీ నాన్నగారు మీ తాతగారు ఉండుంటారు అప్పుడు, అంటే వాళ్ళ పేరు మీద కలిసి వస్తుంది, వాళ్ళ పేరు మీద కట్టి అప్పుడు మీకు దానికి లెక్క ఉంటుంది. మీ వయసుకి వచ్చి పెత్తనం మొత్తం simha rasi వాళ్ళకి వచ్చి పరమణ వైపు వాకిలి ఉందంటే ఖచ్చితంగా అది అమ్మేసుకోవచ్చు, లేదా రెంట్కి ఇచ్చేయండి, కొంతమేర మీకు ఆ ప్రభావితం అనేది తగ్గుతుంది. అయితే పరమణ వైపు వాకిలి చికాకులు, చిరాకులు, జాబులు గ్రోతింగ్ ఉండదు, ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ ఉంటుంది, ఏది చేసినా ముందుకెళ్ళదు, ఇలాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉంటే simha rasi వాళ్ళకి పరమణ వైపు వాకిలు ఉంటే. అలానే గ్రహరీత్యా కూడా మనకు అనుకూలంగా లేదనుకోండి, రాహుకేతు దశ లేకపోతే కుజ దశ నడుస్తుంది అనుకోండి, అలానే ఇప్పుడు మనకి అర్ధాష్టమ శని నడుస్తుంది అనుకోండి simha rasi వాళ్ళకి, తద్మేర ఈ వాస్తు కూడా బాగాలేకపోతే ఇలా పరమణ వాకిలు ఉందనుకోండి, అనేసి ఆరోగ్యరీత్యా ప్రాబ్లమ్స్, ఎక్కడికైనా కొంచెం వాహనాల నిత్య ప్రాబ్లమ్స్ ఇలాంటి ఎదురు చూసేదానికి ఉంటుంది. అలానే భయపడే అవసరం లేదు, కొంతమేర మీరు మార్చుకుంటే సరిపోతుంది. అయితే తద్మేర మనం చివరిలో కూడా ఇలాంటి ప్రభావితాలు రాకుండా కొంత రెమెడీ కూడా మనం చూద్దాము. అయితే ఈ యొక్క పరమడ వైపు వాకిలు కానీ ఉత్తర వైపు వాకిలు కానీ అంతమేర అంతగా కలిసి వచ్చేదానికి లేదు. అలానే పూర్వీకుల ఆస్తులు ఈ simha rasi వాళ్ళకి బాగా కలిసి వస్తాయి. కష్టపడాలి అయితే కొంతమేర కష్టపడితే ఈ simha rasi వాళ్ళకి పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఆ వాస్తు ఎలా ఉన్నా మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీకు నచ్చినటువంటి వాస్తు మీ గ్రహానికి సంబంధించినటువంటి వాస్తు ప్రకారంగా మీరు చేసుకుంటే బాగుంటుంది. అలానే ఈ యొక్క simha rasi వాళ్ళకి ఆరోగ్యరీత్యా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే మీ గ్రహాల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కాదు, వాస్తు ప్రభావం కూడా కొంతమేర ఉంటుంది. మీరు వెళ్తూనే ఉంటారు, మీ వెనక ఏదో పాప నడుస్తుంది, ఇంట్లో కిచెన్లో ఏదో కదిలిచ్చినట్టు ఉంటుంది, లేకపోతే బాత్రూంలో ఏదో షాడో ఉంది, నాకెందుకు నిద్ర పట్టట్లేదు, చికాకుగా ఉంది, ఎక్కడ పనులు అవ్వట్లేదు, ఎవరితో మాట్లాడిన గొడవలు అవుతున్నాయి. ఇది గ్రహాల లోపం కాదు, వాస్తు ప్రభావితం. ఖచ్చితంగా చూసుకోండి సుమి. ఎందుకు అంటేనేమో వాస్తు ప్రభావితం simha rasi వాళ్ళ మీద బాగా పడుతుంది. నరదిష్టి ప్రభావం కూడా simha rasi వాళ్ళ మీద బాగా పడుతుంది. ఎలాంటి నరదిష్టి? మీ ఇంటికి వస్తే ఎవరైనా మా ఇల్లు ఎంత బాగుందో, మీరు అద్దిల్లైనా చాలా బాగా నీటుగా పెట్టుకున్నారు, మీకు నరదిష్టి. ఆ ఒక ఇంటి బాగుందని నరదిష్టి మీ మీద ఉంటుంది. అయితే ఈ నరదిష్టి ప్రభావం మీ నక్షత్రాల మీద, మీ జాతకం మీద, మీకు ఉన్నటువంటి గ్రహస్థితుల మీద కూడా కాకుండా మీ ఇంటిని చూసినప్పుడు కూడా నరదిష్టి ప్రభావం కనపడుతుంది. కాబట్టి తద్మేర మీ అందరూ కూడా simha rasi వాళ్ళకి కరెక్ట్ అయినటువంటి హౌస్ ఉంటే మాత్రమే గెట్ అనే దానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఈ simha rasi వాళ్ళు ఉండాలి అనుకునేటువంటి ఇల్లు ఎలా ఉండాలి అంటే ఫస్ట్ ఆగ్నేయ మూలలో టాయిలెట్స్ ఉండొచ్చు, అది కిచెన్లో కాదు బెడ్రూమ్లో ఉండొచ్చు. అలానే వాయు మూలలో కూడా టాయిలెట్స్ ఉండొచ్చు, ఎక్కడ? బెడ్రూమ్లో. అలా ఉన్నటువంటి ఇల్లు simha rasi వాళ్ళకి కలిసి వస్తుంది. అలానే వాయుమూలలో గొయ్యి కానివ్వండి, వాయుమూలలో చిన్నపాటి ఆ కుంటలు కానివ్వండి, బావులు కానివ్వండి, అలానే బోర్లు కానివ్వండి, తద్మేర పూల మొక్కలు పెంచుకుంటానండి, నాలుగు ఉండీలు తీసుకెళ్ళని వాయుమూలలో పెట్టడం కానివ్వండి చేస్తే ఆ ఇంట్లో అత్యద్భుతమైనటువంటి ఆస్తులు కలిసి వస్తాయి. కొంతకాలం మాత్రమే, అది కొంతకాలం నుంచి కలిసి రావు. అలా వాయుమూలలో ఏమైనా పెట్టి కనుక ఉన్నట్లయితే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి పెద్ద ఆడవాళ్ళు ఎవరైతే ఇంట్లో ఉంటారో ఆ స్త్రీలకి ఆరోగ్యరీత్యా సమస్యలు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి అక్కడ బాల్కనీలు పెట్టడం, టీవీ లాంటి స్పీకర్ లాంటివి పెట్టడం, అక్కడ ఏదైనా వైబ్రేషన్ వచ్చేటువంటి వస్తువులు పెట్టడం లాంటి వాయుమూల simha rasi వాళ్ళు చేయకూడదు. ఎందుకంటే తద్మేర ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువ బాధ కలిగేదానికి ఉంటుంది, ఆర్థికంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఉంటుంది. కాబట్టి వాయుమూలని మీరు అత్యద్భుతంగా చూసుకోవాలి. మీరు వాయుమూలలో తులసి మొక్కను పెట్టుకుని పూజించుకోవచ్చు, కానీ ఇలాగా మనకి ఇనుముకు సంబంధించినటువంటి పెట్టెలు, ఇనుము సంబంధించిన స్టోరేజీలు, అలానే గుంతలు గొయ్యిలు లాంటి వాయుమూల తీసిన మెట్లు వాయుమూల నుంచి వచ్చినా కూడా అది simha rasi వాళ్ళకి బాధిస్తుంది. కాబట్టి తద్మేర అలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే కూడా మానుకొని వేరే ఇంటిని తీసుకోవడమా, లేదా వేరే దగ్గర మెట్లు కట్టుకోవడమా చేయండి. కొంతమంది మెట్లు వాయుమూలలో కడతారు. ఈ వాయుమూలలో మెట్లు కట్టడం వల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి simha rasi స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి తద్మేర హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి simha rasi వాళ్ళు అందరూ గమనించుకోవాల్సి వచ్చింది సుమి. వాళ్ళు ఆగ్నేయ మూలలో కావచ్చు, నైరుతి మూలలో కావచ్చు టాయిలెట్లు పెట్టుకోవచ్చు. అలానే వీళ్ళకి ఏంటంటే మెట్లు కూడా ఆగ్నేయ మూల నుంచి పైకి వెళ్ళేలాగా పెట్టుకునే దానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్మేర simha rasi వాళ్ళు వాస్తు ప్రకారంగా కూడా చూపించుకొని, వాస్తు పండితుని దగ్గర చూపించుకొని కనుక ఖచ్చితమైనటువంటి ఇంట్లో ఉంటే, ఆ నక్షత్రానికి తగ్గట్టుగా ఇంట్లో ఉంటే కనుక మీకు అత్యద్భుతమైన కాలం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా జీవితంలో ఎదిగేదానికి కానీ, మోటివేషన్స్ కానీ, మీరు ఏదైనా మంచి బ్యాంకింగ్లో కానీ, మంచి సాఫ్ట్వేర్లో కానీ, విదేశాలకి వెళ్ళాలనుకున్న వాళ్ళు, డాక్టర్స్ కానీ, ఎవరికైనా సలహాలు ఇవ్వాలన్నా, ఎవరికైనా మనీ సహాయం చేయాలన్నా కూడా ముందు మీరు కరెక్ట్గా ఉండాలి. కాబట్టి ఈ వాస్తు ఉన్నటువంటి ఇంట్లో మీరు ఉండడం వల్ల అత్యద్భుతంగా కలిసి వచ్చేదానికి ఉంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి వాస్తు పండితులు ఎవరైనా ఉంటే వాళ్ళు చూపించుకొని మీరు ఉండేటువంటి అద్దెలైనా సరే ఖచ్చితమైన వాస్తులు మీరు ఉంటే బాగుంటుంది. కాబట్టి అంతగా వాస్తు ఇప్పుడు మార్చుకోలేము, ఇప్పటికిప్పుడు ఏం చేయలేము అనుకుంటే కనుక వాళ్ళకి చిన్నపాటి ఉపశమనం ఉండేలాగా ఒక చిన్న రెమెడీ ఏంటంటే నల్ల నువ్వులను దొరుకుతాయి. అలానే నల్ల నువ్వులు, ఇంగువ దొరుకుతుంది. ఇంగులు టాబ్లెట్స్, ఇంగువ టాబ్లెట్స్ దొరుకుతాయి మనకి మార్కెట్లో. ఆ ఇంగువ ఈ రెండు కనుక కలిపేసి నీటిలో వేసేసి, ప్రతినిత్యం కాకపోయినా వారంలో ఒకసారి అయినా సరే నీటిలో వేసేసి ఈ నీటిని కనుక తులసి మొక్కలకు కానీ ఇలాంటి మొక్కలకి పోసిన, తులసి మొక్క కాదు వేరే మీ ఇంట్లో పెంచుకున్నటువంటి ప్రహరీలో మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కలకు పోయొచ్చు. లేదా మీకు దగ్గరలో ఎక్కడైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలకి పోసినట్లయితే మీకు ఎక్కడైనా ఏదో ఒక రకమైనటువంటి వేప మొక్కో, లేకపోతే అరటి మొక్కో, లేకపోతేనో రాగి చెట్టునో, జామ చెట్టు, మామిడి చెట్టు, నిమ్మ చెట్టు, ఇలాంటి మొక్కలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా ఈ నీటిని కనుక పోసినట్లయితే, అంటే ఎలా ఇంట్లో కలుపుకోవాలండి. ఇంట్లో ఒక బకెట్లో కనుక మీరు తులసిని, ఇంట్లో ఒక బకెట్లో కనుక మీరు ఈ యొక్క నల్ల నువ్వుల్ని, అదే నల్ల నువ్వులతో పాటు ఇంగువని, ఈ రెండు కనుక కలుపుకొని బయటికి వెళ్ళేసి ఎక్కడైనా మొక్కల్లో కనుక పోసినట్లయితే మీరందరూ కూడా కొంతమేర వాస్తు ప్రభావం తగ్గేసి కొంతమేర ఉపశమనం ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ అనుకున్నటువంటి వాస్తులో ఉండండి, అందరూ కూడా సుఖంగా ఉండండి. మీ ఇంట్లో కూడా ధనధాన్యాలు తులతూగేలా ఉంటాయి కాబట్టి మంచి వాస్తు కూడా మీ మీద ప్రభావితం ఉంటుంది. కాబట్టి ఆ నరదృష్టి ప్రభావం కూడా మీకు మారాలంటే ఇంటికి కనుక మీరు నల్లని ఒక కాటుగా గుమ్మడికాయకి కనుక రాసి మనకి స్వస్తిక్కు నల్లని కాటుకతో స్వస్తిక్ వేసే గుమ్మడికాయ కనుక ఇంటి గుమ్మాన్ని కట్టినట్టయితే కనుక ఆ నరదృష్టి ప్రభావం ఆ ఇంటి మీద కూడా పడకుండా ఉంటుంది. కాబట్టి simha rasi వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటూ బాగుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.